Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus Telugu పద్య కదంబం నుండి ప్రీవియస్ పేపర్స్లో వచ్చిన పద్యాలు, వాటి యొక్క ప్రశ్న జవాబులు మరికొన్ని తెలుసుకుందాం. కృషీవలుడు పాఠంలో కవి గురించిన ప్రశ్న జవాబులు. కృషీవలుడు అను పాఠ్యభాగము ఏ గ్రంథంలోనిది? కవి ఎవరు? ఇతని రచనలేవి? కృషీవలుడు అను పాఠ్యభాగము కృషీవలుడు అను గ్రంథములోనిది. రచించిన కవి దువ్వూరి రామిరెడ్డి. వనకుమారి, నలజారమ్మ అగ్నిప్రవేశం, పానశాల మొదలైనవి ఆయన రచనలు. కవి రామిరెడ్డిని గురించి వ్రాయండి. కవి దువ్వూరి రామిరెడ్డి 20వ శతాబ్దం వాడు. కవి కోకిల అనేది ఆయన బిరుదు. నెల్లూరు జిల్లా గూడూరు ఆయన నివాసం. సింహపురి సిరి అని ఆయనను పిలుస్తారు. 23 ఏళ్ల వయసుకే ఎన్నో రచనలు చేశాడు. స్వయం కృషితో అనేక భాషలలో పండితుడయ్యాడు. ఆయన కవియే కాకుండా రైతు కూడా. ప్రస్తుత పాఠ్యభాగ సందర్భాన్ని వివరించండి. రైతు దేశానికి వెన్నెముక లాంటివాడు, అన్నదాత. రైతు లేనిదే దేశం మనుగడ లేదు. కానీ ఆ రైతు పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. వాటన్నిటినీ భరిస్తూ వ్యవసాయాన్నే నమ్ముకున్న రైతు గొప్పతనాన్ని వివరించడమే కాకుండా వ్యవసాయాన్ని నమ్ముకున్న రైతు గొప్పతనాన్ని వివరించడమే ప్రస్తుత పాఠ్యభాగ సందర్భం. ఈ పద్యం ప్రీవియస్ పేపర్లో వచ్చింది. కష్ట సుఖముల నీనోచ్చ గతులు కలవు చక్రదండంబులకు బోలే సమయమందు నిట్టి మార్పులనంతమై ఎసగుచుండు భావి పరిణామమెవ్వరు పలుకగలరు. ఇప్పుడు ప్రతిపదార్థాలు తెలుసుకుందాం. కష్ట సుఖములన్ అంటే కష్టంలో కానీ సుఖంలో కానీ, నీచ ప్లస్ ఉచ్చగతులు క్రిందికి పైకి మారుతూ ఉండడం అంటే హెచ్చుతగ్గులు. చక్రదండంబులకున్ పోలే బండి చక్రం ఆకులు పైకి కిందికి మారుతున్నట్లే, కలవు ఉంటాయి. సమయము ప్లస్ అందు సమయం మారుతుంటే, ఇట్టి మార్పులు ఇటువంటి మార్పులు, అనంతము ప్లస్ I లెక్కలేనన్నిగా, ఎసగుచు ప్లస్ ఉండు ఎసగుచుండు వస్తూ ఉంటాయి. భావి పరిణామము రాబోయే మార్పు, భావి అంటే భవిష్యత్తు. ఎవ్వరు ఎవరు, పలుకగలరు చెప్పగలరు. ఇప్పుడు దీని యొక్క భావం తెలుసుకుందాం. బండి చక్రంలో ఆకులు కిందివి పైకి, పైవి కిందికి మారుతూ ఉంటాయి కదా. అలాగే కష్టాలు సుఖాలు కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. ఎప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో ఎవరు మాత్రం చెప్పగలరు? రాబోయే మార్పులు ఎవరికీ తెలియవు కదా అని కవి యొక్క భావన. ప్రశ్న జవాబులు ఈ పద్యంలో నుండి పరీక్షల్లో ఈ విధంగా అడగచ్చు. ఈ పద్యానికి భావం రాయండి. ఇప్పుడు ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. ఈ పద్యం నుండి ఈ పద్యానికి భావం రాయాలి. కష్ట సుఖాలు ఎటువంటివి అంటే కష్ట సుఖాలు బండి చక్రాల వంటివి, పైకి కిందికి మారుతూ ఉంటాయి కాబట్టి కష్టసుఖాలు కూడా అటువంటివి అని కవి ఉద్దేశం. భావి పరిణామమెవ్వరు పలుకగలరు అని కవి ఎందుకన్నాడు? బండి చక్రాలలాగా కష్టసుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. ఎప్పుడు ఎలాంటి మార్పులు వస్తాయో ఎవరు మాత్రం చెప్పగలరు అన్న ఉద్దేశంతో కవి ఈ విధంగా అన్నారు. చక్రదండములు, అనంతము, పరిణామము ఈ పదాలకు అర్థాలు రాయండి. 1, చక్రదండములు అంటే బండి చక్రములు, అనంతము లెక్కలేనన్ని, పరిణామము మార్పు. ఈ విధంగా ప్రతి పద్యంలోనూ ఇదే విధంగా అడగచ్చు. పరీక్షల్లో వేరే ప్రశ్నలు కూడా ఇవ్వచ్చు. మానవత్వము పాఠంలో ముఖ్యమైన పద్యం. చచ్చిపోవు వారి సదనమ్ములో నుండి బయట పెట్టునట్టి వారు కలరు, కలదే అంతకంటే క్రౌర్యమ్ము బ్రతుకులో మానవత్వమెల్ల మంటగలియు. ఈ పద్యం ప్రీవియస్ పేపర్లో వచ్చింది. ఇప్పుడు ప్రతిపదార్థం తెలుసుకుందాం. చచ్చిపోవు వారి అంటే చావుకు సిద్ధంగా ఉన్నవారి దగ్గరకు వెళ్ళి, సదనమ్ములో ఇంటిలో ఉండి అన్నీ చూస్తూ ఉండి కూడా బయట పెట్టు ప్లస్ అట్టివారు, బయట పెట్టువారు, వారి లోపాలను ఎంచి చూపిస్తూ మాట్లాడేవారు, కలరు ఉన్నారు, బ్రతుకులో జీవితంలో అంతకంటే అలా చేయడం కంటే క్రౌర్యము క్రూరమైన పని, కలదు ప్లస్ ఏ కలదే ఉంటుందా, ఉండదు అని అర్థం. మానవత్వమెల్లా, మానవత్వము ప్లస్ ఎల్లా, మానవత్వమెల్లా, మానవత్వమంతా మంటన్ కలియు, మంటన్ ప్లస్ కలియు, మంటన్ కలియు నాశనమైపోతుంది. ఇప్పుడు భావం.
ఒక మనిషి చావు బతుకుల మధ్య కొట్టుకుంటూ ఉంటే వాళ్ళ ఇంటికి పోయి ఆ మనిషిని గురించి చాలా చెడ్డగా మాట్లాడడం అనాగరికం, అమానుషం. అంతకంటే క్రూరమైన పని ఇంకొకటి ఉంటుందా? ఉండదు అని కవి భావన. ఇటువంటి వారి వల్ల మానవత్వం సర్వనాశనమైపోతుందని భావం. ఇప్పుడు ఈ పద్యంలోని ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ పద్యానికి భావం రాయండి. దుర్మార్గానికి పరాకాష్ట ఏది? అంటే చావు బ్రతుకుల మధ్య ఉన్న మనిషి దగ్గరకు వెళ్ళి చెడ్డగా మాట్లాడడం. మానవత్వం ఎప్పుడు మంట కలుస్తుంది అంటే చెడ్డగా మాట్లాడే వాళ్ళ దగ్గర, అంటే చావు బ్రతుకుల మధ్య ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెడ్డగా మాట్లాడే వారి వల్ల మానవత్వం మంట కలుస్తుంది. సదనము, క్రౌర్యము, మంటగలియు ఈ పదాలకు అర్థాలు. సదనము అంటే ఇంటిలో, క్రౌర్యము క్రూరమైన పని, మంటగలియు నాశనమైపోతుంది అని అర్థాలు. ఇలాగే ప్రతి పద్యానికి ఈ విధంగానే అడుగుతారు. పరీక్షల్లో వేరే విధమైన ప్రశ్నలు కూడా అడగవచ్చు.
ఈ వీడియోలో ఇచ్చిన రెండు పద్యాలు, మొదటి పద్యం కృషివలుడు, రెండవ పద్యం మానవత్వం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.